ప్రతి వారానికి ఒక విశిష్టత ఉంటుంది. అయితే అన్ని వారాల కంటే శుక్రవారం మరియు శనివారం చాలా విశిష్టమైన వారాలు. శుక్రవారం అంటే లక్ష్మీదేవికి అంకితం, అలాగే శుక్రుడికి అంకితం చేయబడింది. ఇక శనివారం అంటేనే శనిదేవుని భారంగా పరిగణిస్తారు. అలాగే వెంకటేశ్వర స్వామికి ప్రీతికరమైన రోజు కాబట్టి ఈ రెండు రోజుల్లో మాత్రం కొన్ని తప్పులను పొరపాటున కూడా చేయకూడదు. ఒకవేళ చేస్తే మాత్రం జీవితాంతం పేదరికం అనుభవిస్తారు. శుక్రవారం చేయకూడని తప్పులు ఏమిటి, అలాగే శనివారం చేయకూడని తప్పులు ఏమిటి ఇప్పుడు తెలుసుకుందాం. వీడియో చూసే ముందు వీడియోకి లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఓం నమశివాయని కామెంట్ చేయండి. అలాగే ఈ శక్తివంతమైన శుక్రవారంలో ఎలాంటి పరిహారాలను పాటించాలి అనే విషయాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ప్రతి శుక్రవారం లక్ష్మీదేవికి నియమనిష్టలతో పూజిస్తే మీ ఇంట్లో లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుంది. శుక్రవారం రోజున పొరపాటున కూడా పంచదారను కొనకూడదు. ఒకవేళ కొంటే మాత్రం శుక్రుడు బలహీనపడి నీ జీవితంలో ఆనందం తగ్గిపోతుంది, సమస్యలు ప్రారంభమవుతాయి. భార్య భర్తల మధ్య గొడవలు రావడం సహజం. అయితే శుక్రవారం రోజున మాత్రం భార్య భర్తలు గొడవ పడకూడదు. అలా జరిగితే మాత్రం మీ వైవాహిక జీవితంలో సమస్యలు రావచ్చు, భార్యాభర్తలు విడిపోయే అవకాశాలు ఉంటాయి. శుక్రవారం రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ ఇంటి బూజును దులపకూడదు. ఇంటి ఆడపిల్లని శుక్రవారం పూట అత్తారింటికి పంపించకూడదు. అలా చేస్తే మాత్రం పుట్టింట్లో ఉన్న లక్ష్మీదేవి అత్తింటికి వెళ్లిపోతుంది. ఆస్తిక సంబంధించిన విషయాల గురించి శుక్రవారం రోజున ఎవరితో చర్చించకూడదు. అలా చేయడం వల్ల ఆస్తి వివాదాలు కలగవచ్చు. శుక్రవారం పూట నెయ్యిని కరిగించకూడదు. నెయ్యి అంటే లక్ష్మీప్రదం. జుట్టు కత్తిరించడం, గోల్డ్ కత్తిరించడం, సేవింగ్ చేసుకోవడం ఇలాంటి పనులు మాత్రం శుక్రవారం అసలు చేయకూడదు. మీ ఇంట్లో ఉన్న బంగారం ఆభరణాలను శుక్రవారం ఎవరికీ ఇవ్వకూడదు. అలాగే శుక్రవారం పొరపాటున కూడా బంగారు ఆభరణాలను తాకట్టు పెట్టకూడదు. శుక్రవారం రోజున పొరపాటున కూడా తలలో పేలు చూడకూడదు. శుక్రవారం రోజున పాత బట్టలను దానం చేయకూడదు. పెళ్లైన స్త్రీలు శుక్రవారం రోజున తప్పకుండా కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. ఏ స్త్రీ అయితే ప్రతి శుక్రవారం కుంకుమ బొట్టు పెట్టుకుంటుందో అలాంటి స్త్రీలకు దీర్ఘసుమంగళీ ప్రాప్తి వివరించడంతో పాటు లక్ష్మీదేవి ఆశీర్వాదం తప్పక లభిస్తుంది. కుంకుమ బొట్టు పెట్టుకోకపోతే మాత్రం స్త్రీలు సౌభాగ్యం దెబ్బతింటుంది. శుక్రవారం పొరపాటున కూడా మాంసాహారం తినకూడదు. శుక్రవారం మాంసాహారం తింటే ఇంట్లో అప్పుల సమస్యలు పెరుగుతాయి. శుక్రవారం లక్ష్మీ రోజు కాబట్టి ఈ రోజున డబ్బు ఖర్చు చేయకూడదు. శుక్రవారం రోజు అనవసరమైన ఖర్చులు చేస్తే జీవితాంతం డబ్బు సమస్యలు ఏర్పడతాయి. శుక్రవారం కొత్త వస్తువులను కొనకూడదు. శుక్రవారం నలుపు రంగు బట్టలను వేసుకోకూడదు. అలాగే ప్లాస్టిక్ వస్తువులు కొనకూడదు. పాలు, పెరుగు, కారం, చింతపండు, ఉప్పు ఈ వస్తువులు మాత్రం శుక్రవారం రోజున ఎవరికి ఇవ్వకూడదు. శుక్రవారం రోజున రాళ్ల ఉప్పునుకుంటే చాలా మంచిది. దేవి ఆశీర్వాదం మీ ఇంటిపై ఉంటుంది. శుక్రవారం రోజున ఎవరికి అప్పు ఇవ్వకూడదు. అలాగే అప్పు తీసుకోకూడదు. శుక్రవారం అప్పు తీసుకుంటే మీ కుటుంబానికి అనారోగ్య సమస్యలు ప్రారంభమవుతాయి. శుక్రవారం ఇంట్లో పూజ చేసేవారు ఐదు వత్తులతో దీపారాధన చేస్తే అఖండ ఐశ్వర్యం ప్రాప్తిస్తోంది. శుక్రవారం నాడు ఆలస్యంగా నిద్ర లేవకూడదు. తెల్లవారుజామునే నిద్రలేవాలి. ఇంట్లో ఉన్న పనికిరాని వస్తువులు శుక్రవారం బయట పడేయకూడదు.
అలాగే పగిలిపోయిన దేవుళ్ల పటాలను కూడా శుక్రవారం రోజున దేవాలయంలో పెట్టకూడదు. లక్ష్మీవారమైన శుక్రవారం రోజు స్త్రీలో మెడలో తాళి లేకుండా ఉండరాదు. శుక్రవారం రోజున స్త్రీలు తలంపు స్నానం చేయకూడదు. శుక్రవారం పూట తలస్నానం చేస్తే ఇంటి సంపద హరించుకుంటుంది. అలాగే గుమ్మడికాయ మరియు కొబ్బరికాయను శుక్రవారం రోజున కొనకూడదు. ప్రతి శుక్రవారం సాయంత్రం సమయంలో గుమ్మం ముందు రెండు దీపాలు వెలిగించండి. ఇలా ఎవరైతే చేస్తారో అలాంటి ఇళ్లలో లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. స్త్రీలను ఇంటి మహాలక్ష్మిగా పోలుస్తారు కాబట్టి పవిత్రమైన శుక్రవారం రోజున స్త్రీలు కంటతడి పెడితే ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి బయటకు వెళ్లిపోతుంది. ఇంట్లో సమస్యలు ప్రారంభమవుతాయి. ప్రతి శుక్రవారం రోజున లక్ష్మీదేవి పటానికి ఐదు గులాబీ పూలను సమర్పించి మీ మనసులో ఏది కోరుకున్నా సరే ఆ కోరిక వెంటనే నెరవేరుతుంది. గులాబీ పూలతో లక్ష్మీదేవిని పూజిస్తే ఇంట్లో డబ్బుకు లోటు లేకుండా చేస్తుంది. శనివారం చేసే కొన్ని పనుల వల్ల ఏలినాటి శని దోషాలు వెంటాడుతాయి. బెండకాయ, మామిడికాయ పచ్చడి అలాగే పండు మిరపకాయలను శనివారం రోజున అసలు తినకూడదు. శనివారం ఎరుపు రంగు వస్తువులకు దూరంగా ఉండాలి. శనివారం పొరపాటున కూడా కందిపప్పును ఉండకూడదు. పప్పు వీడియో గానికి దూరంగా ఉండాలి. లేదంటే అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. శనివారం ఉప్పు కొనడం అశుభం. శనివారం ఉప్పుకుంటే అప్పులు పాలయ్యే అవకాశం ఉంటుంది. అలాగే శనివారం రోజున పొరపాటున కూడా నువ్వులు, మినప్పప్పు, చీపురు ఈ వస్తువులను అసలు కొనకండి. శనివారం వస్తువులు కొనుగోలు చేస్తే నీ జీవితంలో కష్టాలు ప్రారంభమవుతాయి. అలాగే శనివారం నూనె కొంటే ఆయుష్ తగ్గుతుందని నమ్మకం. చెప్పులు కూడా శనివారం కొనకూడదు. అన్నింటికన్నా ముఖ్యంగా ఇనుపు వస్తువులను మాత్రం శనివారం అస్సలు కొనకండి. అలాగే శనివారం రోజున పురుషులు తమ అత్తమామల ఇంటికి వెళ్ళకూడదు. శనివారం ప్రయాణాలు చేసేటప్పుడు దక్షిణ దిశ వైపు ప్రయాణించకూడదు. అలా ప్రయాణం చేయడం ద్వారా మీరు సమస్యలను ఎదుర్కోవలసి వస్తుంది. శనివారం కొత్త వాహనాలను కొనకూడదు. శనివారం రాత్రి సమయంలో ఇంట్లో సాంబ్రాణి పొగను వేయండి. ప్రతి శనివారం ఇలా చేస్తూ ఉంటే మీ ఇంటి ధన ప్రవాహం పెరుగుతుంది. అలాగే ప్రతి శనివారం రోజున రావి చెట్టుకు ప్రదక్షిణలు చేస్తే జాతక దోషాలన్నీ తొలగిపోయి మీ జాతకంలో అదృష్టం కలిసి వస్తుంది. ప్రతి శనివారం ఇంట్లో పూజ చేసుకుంటే కుటుంబ సమస్యలన్నీ తీరిపోతుంది. ప్రతి శనివారం రోజున వెంకటేశ్వర స్వామి పటం ముందు పిండి దీపం వెలిగిస్తే విపరీతమైన ధనలాభం కలుగుతుంది. అలాగే వెంకటేశ్వర స్వామికి పచ్చ కర్పూరంతో హారతి ఇస్తే కోరిన కోర్కెలన్నీ త్వరగా నెరవేరుతాయి. ప్రతి శనివారం నాడు ఓం శనీశ్వరాయ నమః అనే మంత్రాన్ని ఇరవై ఒకటి సార్లు జపిస్తే మీ కష్టాలన్నీ తొలగిపోయి కుటుంబంలో ఆనందాలు వెల్లి విరుస్తాయి. ఇలా శుక్రవారం, శనివారం రోజు ఇలాంటి విధివిధానాలు పాటించి ఆ లక్ష్మీదేవి కృపకు పాత్రులు కండి.